విజయానికి, ఒక ఉద్యమానికి వచ్చినటువంటి వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ప్రధానంగా నాకు ఈ సిద్ధేశ్వరం అలుగు ఆ రోజు ఏదైతే శంకుస్థాపన చేశారో, నాకు మా జనసాధన సమితికి కానీ నాకు కానీ ఆ రోజే ఈ యొక్క రాయ‌ల‌సీమ సాగునీటి సాధన సమితి ద్వారా నేను ఆ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజే బొజ్జా దశరథరామిరెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మేము జనసాధన సమితి అట్లాగే ఈ రాయ‌ల‌సీమ ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున కలిసి పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా మనము ఇప్పుడు చర్చించుకోవాల్సినటువంటి అంశాలు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. ప్రత్యేకమైన సందర్భం ఎందుకు అంటున్నానంటే, మన అన్న చెప్పారు ఇప్పటి వరకు, బుద్ధి అన్న గారు, ఇది ఎన్నికల సందర్భంలో ఒక పార్టీ ఓడిపోయి మరొక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మనము ఆ యొక్క వచ్చినటువంటి పార్టీ దృష్టికి, ఆ ప్రభుత్వానికి మనం ఏం సమస్యలు తీసుకెళ్ళాలి, అట్లాగే ఇంతకు మునుపు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ రకమైనటువంటి వాగ్దానాలు చేశాయనేది ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో ఒక ఉద్యమం అనేది కూడా ఆ యొక్క రాజకీయ నాయకుల్ని అట్లాగే ప్రభుత్వాల్ని కదిలిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక సందర్భంలో ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి కాదు, అది ఏ ఉద్దేశమైనా ఉండొచ్చు, తమ రాజకీయ ఉనికి కోసం ఆయన రాయ‌ల‌సీమ ప్రాజెక్టు కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాడు. కనుక ఆయన ఆ ఉద్యమ సందర్భంగా రామారావు అనేకమైన ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతున్నాయో హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ ఇవి ప్రారంభించారు. అదొక అంశం. ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు ఆయన అధికారంలో ఉన్నటువంటి 9 సంవత్సరాలలో ఈ ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. తర్వాత మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత ఈ ప్రాజెక్టులు కడితే గానీ నా యొక్క ఉనికి నిలవదు అనేటటువంటిది ఆయన గుర్తించారు. కొంత అంతో ఇంతో కూడా ఆయన ఆ యొక్క 5 ఏళ్ల పాలనలో కొంత ఈ ప్రాజెక్టులకు బడ్జెట్లో నిధులు కేటాయించడము, పని చేయడము జరిగింది. అయితే ఇంకొక సమస్య ఏమంటే ఒక సంక్షోభం. నెక్స్ట్ ఎలా అధికారంలోకి రావాలనుకున్నప్పుడు ఆయన ఓన్లీ ఒక ప్రాజెక్టులపైనే చంద్రబాబు నాయుడు మొత్తం రాష్ట్రం అంతా తిరిగాడు, అలాగే రాయ‌ల‌సీమ అంతా కూడా తిరిగాడు. అటు కర్నూలు Kadapa, Chittoor, Anantapuram అన్ని ప్రాజెక్టులు సందర్శించి ఆయన ఏమేం చేయాలనేది కూడా వాగ్దానం చేసి వెళ్ళాడు. ఇట కర్నూలుకు వచ్చినప్పుడు గుండ్రేవుల, అట్లాగే వేదవతి, మన అనంతపురం వచ్చినప్పుడు అనేకమైనటువంటి ప్రాజెక్టులు, హంద్రీనీవా లేదా మిగతా ప్రాజెక్టులు, అట్లాగే kadapa, గాలేరు నగరి, ఇట్లా అన్ని ప్రాజెక్టులు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అవి మేము అధికారంలోకి వస్తే తీరుస్తామని చెప్పేసి ఇవాళ వాగ్దానం చేశారు. దీనికి కారణం మన ప్రజా సంఘాల rayalaseema ఐక్య సంఘాలు రకరకాల ఉద్యమాలు చేసిన ఫలితంగానే చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళు కూడా గుర్తించాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు. మేము ఒక సందర్భంలో గత 5 సంవత్సరాల క్రితం ఎన్నికల సందర్భంలో మన బొజ్జా దశరథరామిరెడ్డి అన్న మేమంతా కలిసి అన్ని ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో మేము వివిధ రాజకీయ పార్టీల వారిని కలిసి మీ ఎన్నికల మేనిఫెస్టోలో rayalaseema సమస్యల్ని పెట్టండి అని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళాం. అప్పుడు మా యొక్క అనంతపురం జిల్లాలో పార్థసారథి అంటే tdp జిల్లా అధ్యక్షుడు పార్థసారథికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పెద్ద ఎత్తున ఆయన మేము గొడవ పడాల్సి వచ్చింది. అయితే మొన్న సంవత్సరము చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆయనే మొత్తం అంతా కూడా మళ్ళా ఈ ప్రాజెక్టుల పైన తిరగాల్సిన పరిస్థితి. కనుక ఈ సందర్భంలో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు మన ఏ సమస్యలు మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఏ సమస్యలు ఉన్నాయి అనేది కూడా ఇక్కడ మనం చర్చించుకోవాల్సినటువంటి అంశము. ఇంకోటి ఏంటంటే రాయలసీమకు సంబంధించినటువంటి అంశంలో బడ్జెట్లో చాలా తక్కువ బడ్జెట్ కేటాయిస్తూ వస్తున్నారు. ఇప్పుడే కాదు, గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా. ఉదాహరణకి గతంలో నాగార్జున సాగర్ 12 సంవత్సరాలకు పూర్తి చేస్తే ఈ గాలేరు నగరి, హంద్రీనీవా ఇవన్నీ తర్వాత తెలుగు గంగా 35 సంవత్సరాలైనా కూడా ఎందుకో పూర్తి కాలేదు. అందుకు సంబంధించినటువంటి బడ్జెట్ రిలీజ్ చేస్తే కదా పూర్తి అయ్యేది. కనుక బడ్జెట్లో ఎంత అన్యాయం జరిగిందో ఒక ఉదాహరణగా మొన్న రెండు ప్రభుత్వాలు, అటు tdp ప్రభుత్వము 68,000 కోట్లు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 37,000 కోట్లు, మొత్తం అంతా కలిసి 1,07,000 కోట్ల రూపాయలు 10 సంవత్సరాలలో ఖర్చు చేస్తే రాయలసీమకు కేవలం 15,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. అన్న చెప్పాడు ఇంతకు మునుపు, మనది భూభాగం 41% ఉంటే మీరు దాని ప్రకారం మాకు 41,000 కోట్ల రూపాయలు మా rayalaseema హక్కుగా ఇవ్వాలి. కానీ ఈ డబ్బులన్నీ ఎక్కడ ఖర్చు పెట్టారంటే మొత్తం సర్కారు ప్రాంతంలో ఖర్చు పెట్టారు. ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే శ్రీబాగు ఒడంబడిక సందర్భంగా ఒడంబడిక కంటే ముందు రకరకాల ఒప్పందాలు చేసుకున్నారు. ఆ సందర్భంగా పెద్ద మనుషులు ఏం చెప్పారంటే బడ్జెట్లో కూడా సమానంగా ఖర్చు పెట్టాలి, ఆ రోజు ఒప్పందంలో అది అమలు పరచలేదు. కానీ చర్చకు వచ్చినప్పుడు రాయలసీమకు సర్కారు ప్రాంతానికి వచ్చేటటువంటి రాష్ట్ర బడ్జెట్లో సగభాగం కేటాయించాలని చెప్పారు. అందుకోసమే ఈరోజు ఒకవేళ మొత్తం బడ్జెట్లో కాకపోయినా ఈ యొక్క సాగునీటి రంగానికి సంబంధించినటువంటి బడ్జెట్లో సగభాగం మన rayalaseema ప్రాజెక్టులకు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అసలు ఇక ప్రాజెక్టులకి సంబంధించినటువంటి బడ్జెట్ విషయానికి వస్తే rayalaseema దుర్భిక్ష నివారణ కింద కొంత కేంద్ర ప్రభుత్వము డబ్బులు ఇస్తుంది. కానీ మన ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో దీన్ని సరైనటువంటి రీతిలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 16,000 కోట్ల రూపాయలతో rayalaseema ప్రాజెక్టుని పూర్తి చేయాలని మీరు సిడబ్ల్యూసి అంటే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి విడుదల చేయాలని చెప్పేసి ఒక అర్జీ పెట్టారు. కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి అతిగతి లేదు. ఎందుకంటే ఏవైతే మన ప్రాజెక్టులు ఉన్నాయో కనీసము మా హిందూపురము కరువు దానికి సంబంధించినటువంటి వచ్చే అతను సిడబ్ల్యూసి యొక్క డైరెక్టర్ వస్తే ఆయనతో అంటే అసలు మీ rayalaseema ప్రాజెక్టులకు సంబంధించి కనీసం DPR కూడా లేదు, మేము ఎట్లా శాంక్షన్ చేస్తామంటారు. 35 ఏళ్ళు 40 సంవత్సరాలు ప్రాజెక్టు ఇప్పటికీ అది ప్రారంభిస్తే ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర మనకు సంబంధించిన ప్రాజెక్టుల DPR లేదంటే ఎంత అవమానం, ఎంత సిగ్గుచేటు, ఎంత నిర్లక్ష్యంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారనేది మనము ఈ సందర్భంగా. అందుకే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధాన బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు ఆ యొక్క ఏదైతే బడ్జెట్ విభజన సందర్భంగా rayalaseema నష్టపోయిందో అందులో నీటికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. అట్లాగే వెనుకబడిన ప్రాంతాలకు ప్యాకేజీ సంబంధించిన సమస్య ఉంది. హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ ఈ ప్రాజెక్టు పూర్తి చేసి నీటిని అందించాల్సిన బాధ్యత ఉంది. అట్లాగే ప్రధానమైంది నాగార్జున సాగర్, దుమ్ముగూడెం నాగార్జున సాగర్ టేల్ పాండ్ ప్రాజెక్టును ప్రకటిస్తామని వెంకయ్య నాయుడు రాజ్యసభలో అడిగితే హామీ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి టెక్నికల్ సంబంధించినటువంటి అంశాలు మా దృష్టికి రావాలి. వచ్చిన తర్వాత మేము ఆ యొక్క పోలవరంతో పాటు నాగార్జున సాగర్ దుమ్మగూడెం ప్రాజెక్టు కూడా మేము పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కనుక ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. కనుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ అటు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ rayalaseema ప్రాజెక్టులను ఒకవైపు దుమ్ముగూడెం ప్రాజెక్టు, ఇంకోవైపు rayalaseema దుర్భిక్ష నివారణ కింద rayalaseema ప్రాజెక్టులకు మొత్తం బడ్జెట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరించాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రకరకాల పథకాలతోటి ఉన్నటువంటి బడ్జెట్ అంతటి కూడా వాళ్ళు మిగతా బయట సంబంధించినటువంటి అంశాలకు కేటాయిస్తున్నారు. ఆఖరికి మన యొక్క నీటి వాటాకు సంబంధించి, నీటి ప్రాజెక్టులకు సంబంధించి డబ్బు లేని పరిస్థితి ఉంది. కనుక నష్టపోయినటువంటి రాయలసీమకు కేంద్ర ప్రభుత్వమే ఆదుకోవాలి. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడిని అట్లాగే మన నరేంద్ర మోడీని మనకు సంబంధించిన రాజకీయ నాయకుల ద్వారా, మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా, ముఖ్యమంత్రుల ద్వారా, అట్లాగే ప్రధానమంత్రికి కూడా మా rayalaseema ప్రాజెక్టుని పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. అట్లాగే దుమ్మగూడెం నాగార్జున సాగర్ టేల్ పాండ్ను కూడా పూర్తి చేయాల్సిందని చెప్పేసి మనము భవిష్యత్తు వచ్చేటటువంటి ఉద్యమంలో పెద్ద ఎత్తున అటు ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని మనం పెద్ద ఎత్తున డిమాండ్ కోసం మనం భవిష్యత్తులో అలాంటి ఉద్యమాలను పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు కలిపి మనము వచ్చేటటువంటి కాలంలో హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ ఇవి కాకోకుండా అనేకటువంటి ప్రాజెక్టులు, కర్నూలులో వేదవతి, గుండ్రేవుల, అట్లాగే అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కాలువ వెడల్పు చేయడం, అట్లాగే పిఏబిఆర్, అట్లాగే రకరకాల చిత్తూరు, నెల్లూరు, kadapa అన్ని ప్రాంతాల్లో ఉన్న సమస్యల్ని వచ్చే 5 ఏళ్లలో మన ఉద్యమం ద్వారా చాలా మంది మనం ఏం సాధించామనేది కాదు, మనం చేస్తున్నటువంటి పోరాటాల వల్లే ఈరోజు ప్రభుత్వాలు కానీ లేదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారిని గుర్తిస్తున్నారు. అదే మన విజయం. కనుక ఆ రకంగా మనమందరూ కూడా rayalaseema సమస్యలకు వాటి యొక్క పరిష్కారానికి మనం అందరూ కూడా కలిసి ఉద్యమిద్దాం. దానికి అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు రావాలని చెప్పేసి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా యొక్క అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.